ఇప్పుడు చాలామంది ఏంటంటే వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత బాగా వెళ్ళట్లేదు, బాగా రన్ అవ్వట్లేదు. ఆ టైంలో ఏంటంటే ఓకే ఇది ఆపేసి ఇంకోటి చేంజ్ చేద్దాం, ఇంకో దానికి వెళ్ళిపోదాం అని అనుకుంటారు. సో ఒకవే అంటే వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ అసలు కరెక్ట్గా ఎంటర్ప్రెన్యూర్షిప్లో ఎలా ఉండాలి, మీ ఎక్స్పీరియన్స్ త్రూ చెప్పండి.
ఆహ్, ఓకే. నా ఎక్స్‌పీరియన్స్‌లో అయితే నేను ఒకటి పట్టుకున్నామనుకో, నీకు ఇది వర్కౌట్ కావట్లేదంటే నువ్వు గోల్ కాదు చేంజ్ చేయాల్సింది, వే చేంజ్ చెయ్యి. ఇప్పుడు నేను చెప్పాను కదా! ఇప్పుడు ఆ!
That's what you did. నువ్వు ఇంకా వీగనిజంలోనే ఉన్నావు, వేస్ చేంజ్ చేసి రీచ్ అవుతున్నావు.
వేస్ చేంజ్ చేసుకుంటూ వెళ్ళు. అంతేగాని దాన్ని వదలొద్దు. దాన్ని వదిలేస్తే నేను ఇంకోటి అంటాను, ఒక బిజినెస్ పెట్టిన తర్వాత అసలు వదలడం అనేది రాంగ్.
హ్మ్.
అదొక బేబీ లాగా కదా! ఇప్పుడు బేబీని ఎట్లా వదిలేయరో సేమ్ బిజినెస్ కూడా వదలొద్దు పెట్టిన తర్వాత. నేను మనమే ఎన్ని ఇంటర్వ్యూస్ చేసాం మనం, two thousand plus three thousand plus ఏమో నాకు గుర్తుండి.
ఆ! హ్మ్.
ఫిల్మ్స్, పాలిటిక్స్, జనరల్ వాళ్ళు వీళ్ళు ప్రతి ఇంటర్వ్యూ నాకు బిజినెస్ ఇవన్నీ చేసేవాళ్ళం కదా! ప్రతి ఇంటర్వ్యూ నాకు ఇన్స్పైరింగే. ఆ చైర్లో కూర్చొని వాళ్ళ స్టోరీస్ చెప్తూ ఉంటే ఒక్కొక్కరు ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇయర్స్ నుంచి వాళ్ళకి ఎన్ని రాని ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాళ్ళు పెట్టిన ప్రోడక్ట్ని నిలబెట్టడానికి అలా చేస్తూనే ఉన్నారు. నేనైతే నేను చేసిన ఇంటర్వ్యూస్ నుంచి నేను ఆ పాయింట్ తీసుకున్నాను. నేను నేను కూడా వాళ్ళలాగా అవ్వాలి. అయితే ఇదేమి ఇప్పుడే వచ్చేసేయాలి, ఇప్పుడే డబ్బులు వచ్చేసేయాలి ఆ థాట్ నాకు లేదు.
హ్మ్.
ఫస్ట్ నేను అట్లా పరిగెత్తట్లేదు, స్లోగానే వెళ్తున్నా నేను. ఇంకా నవ్వుతామేమో నాలుగు సంవత్సరాల్లో మనకి ఇంకా రెండు వేల ఐదు వందల మంది ఏమన్నా ఉన్నారేమో మనకు ఫాలోయర్స్ సిమీస్ వరల్డ్కి. సో ఈ ఈ లైఫ్ స్టైల్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
అట్లా నేను స్లోగానే ఎక్కువ సంవత్సరాలు, వెంటనే భూమి నాకు రాక్కర్లేదు, స్లోగా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మనకు ఒక బ్రాండ్, ఒక కేఎఫ్సీ లాగా ఒక మెక్డీ లాగా ఉండాలనుకుంటున్నా. సో ఆ ప్రాసెస్లో ఉన్నా నేను ఇప్పుడు.
సో నేను విషయం ఏంటంటే నెక్స్ట్ ఆ సిమీస్ లాగా అలా ఉండిపోవాలి అని చెప్పి మిగిలిన వాళ్ళు కోరుకోవాలి వీగన్లో.
అంతే. నువ్వు మళ్ళీ నెక్స్ట్ ఎక్కడో చూస్తే మేబీ, అందుకే వరల్డ్ అని కూడా పెట్టింది, స్ప్రెడ్ చేయాలని ఉంది.
హ్మ్.
చూద్దాం, ఇంకా నేను కూడా నేర్చుకుంటున్నాను బిజినెస్లో ఎలా ఎలా చేయొచ్చు.
మేబీ అంటే దాని గురించి ఇప్పుడున్న ప్రెజెంట్ సిచ్యువేషన్స్లో అంత కష్టపడాల్సిన అవసరం లేదేమో. పీపుల్ ఎవరికి వాళ్ళు అవేర్ అయిపోతున్నారు అనిపిస్తుంది సిమి. ఎందుకంటే రీసెంట్గానే adulterated paneer eighty percent adulterated paneer ఉంది.
అవునవును. సో తెలిసే యా ఇక్కడ నేను పనీర్కి బదులు తెలుసు కదా మనకి తోఫు ఉంటుంది కదా, ఆ తోఫు ఇప్పుడు వీగన్ బిజినెస్ ఫిట్నెస్కి తోఫు యూజ్ చేస్తున్నారు.
అసలు ఏం తింటున్నాం మనం? హ్మ్. అవును. ఈవెన్ చాలా మంది ఫిట్నెస్లో తోఫు యూజ్ చేస్తున్నారు.
అవును అవును అవును.
డైలీ కూడా పన్నీర్ ఇవి తినకుండా తోఫు.
సో దీంట్లో ఏంటంటే మనం ఫస్ట్ ప్రిజర్వేటివ్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో ఆ ప్రిజర్వేటివ్ని మనం అవాయిడ్ చేయడం కోసం తోఫులో కూడా ఉంది ప్రిజర్వేటివ్, నేను కాదనట్లేదు.
హ్మ్. అవును.
కొంతమంది యా స్టోరింగ్ ఉండాలంటే ప్రిజర్వేటివ్ తప్పదు.
ఏ ఫుడ్ అయినా స్టోర్ స్టోర్ బ్రాట్ ఫుడ్ అంటేనే ప్రిజర్వేటివ్ ఉంటుంది.
సో ఆ ప్రిజర్వేటివ్ ఎంత పర్సంటేజ్ ఉన్నదని మనం అంత ఓపిక లేదు, చూడరు, తీసేసుకుంటుంటారు కదా.
హ్మ్. అవును.
ఇంకోటి చేయొచ్చు, నేనైతే అన్నీ నేనే కుక్ చేసుకొని తింటూ ఉంటాను. నేను తోఫుని సాయ్ మిల్క్తో చేస్తారు కదా, మనం తోబుది ఉంది మన దగ్గర, దీంతో చిక్పీతో చేస్తాం అనమాట.
హ్మ్. ఓకే.
రెడ్ లెంటిల్తో చేయొచ్చు, అండ్ గ్రీన్ పీస్తో కూడా చేయొచ్చు. అలా రకరకాలు మనం చేసుకోవచ్చు, మనకు ఓపిక ఉండాలి ఒకటే.
అవును. టైమ్.
ఇప్పుడు బ్లింకిట్లో ఇలా కొట్టంగానే <laughs> రెండు నిమిషాలకి దోశ బ్యాటరు, పనీరు, తోపు ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదా.
హ్మ్.
సో కొంచెం పేషెన్స్తో పరిగెత్తకుండా ఉంటే స్లో లైఫ్ స్టైల్ అలవాటు చేసుకుంటే బాగుంటుంది.
యాహ్! మీ అంటే నువ్వు స్లోగా చాలా ప్యాషనేట్‌గా నిజంగా వీగనిజం ఏంటి అన్నది ఎగ్జాక్ట్‌గా అదే చేస్తున్నావు. బట్ ఇప్పుడేంటంటే ఈ వీగనిజం కాన్సెప్ట్ జనాల్లో అవేర్‌నెస్ రావటం వల్ల దాన్ని చాలామంది కూడా మనీ మేకింగ్ ప్రాసెస్‌లా చూస్తున్నారు.
అవును, Agree, totally agree.
మనం బయటికెళ్తే సోయా చాప్స్ అని గాని ఇలా చాలా కనిపిస్తున్నాయి.
అవును
అది ప్రోటీన్, వెజిటేరియన్, వీగన్ అని చెప్పి చూస్తున్నారు గానీ అసలు what exactly it is Simi, మీరు చెప్పండి.
అవును. ఇప్పుడు సోయా చాప్స్ గురించి కదా, నా పర్సనల్ ఇదైతే
అ- అదొక్కటే కాదు, ఇప్పుడు కొన్ని రెస్టారెంట్స్లో కూడా అడల్టరేటెడ్ చికెన్ what ఏమంటారు దాన్ని, అదేనా?
ఉంది. అవును, అదే చికెన్ ఇట్లాంటివి ఉన్నాయి.
ఆ. అవి అసలు ఏంటి, అవి ఎలా తయారు చేస్తారు?
అవేంటంటే మొత్తం అన్నీ ఈ కెమికల్స్తోనే తయారవుతుంది అనమాట. ఎందుకు vegan ఫుడ్లో కూడా చికెన్ వచ్చేసింది అంటే, I mean దానికి ఏదో వికెనో ఏదో అట్లాంటిది ఏదో పెట్టారనమాట.
మ్మ్.
ఏదైనా సరే వీతో స్టార్ట్ అయ్యి అట్లా చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
మిల్క్ అనుకుండా విల్క్ అని సంథింగ్ అట్లా, పిల్క్ అని అట్లా, పీనట్తో చేసేది పిల్క్ అని అట్లా వచ్చేసాయి నేమ్స్.
మ్మ్.
సో అవన్నీ హార్మోనల్ ఇంజెక్షన్స్తో అట్లా కెమికల్ ల్యాబ్లో తయారు చేసినవి అనమాట. అవి తినడం వల్ల మనకి హెల్త్ అయితే అస్సలు ఇంజెక్షన్స్తో యానిమల్కి ఇస్తారు కదా, సో మొత్తం ఎక్కువ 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 ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట.
హార్మోనల్ ఇంజెక్షన్స్తో
ఇప్పుడు ఎయిట్ లీటర్స్ టెన్ లీటర్స్ ఒక ఆవు ఇస్తుంది అనుకో, దాని దగ్గర నుంచి ఒక పదిహేను లీటర్లు కావాలంటే దానికి ఒక హార్మోనల్ ఇంజెక్షన్ ఇస్తారనమాట. ఆ హార్మోనల్ ఇంజెక్షన్స్ వల్లే ఇప్పుడు నేను నేమ్స్ ఇది చేయనులే కానీ milk yeah milk ఎక్కువ ఎక్కువ లీటర్స్ లీటర్స్ ప్రొడ్యూస్ చేయాలి అని అంటే ఎనీ యానిమల్కి అది మనం ఒక వీడియో చాలా ఉన్నాయి వీడియోస్ అట్లాంటివి మనం చూస్తే నాకు తెలిసి పిల్లలకి ఎవరైనా చూపిస్తే మాత్రం వాళ్ళు ఎవరు తినరు అనిపిస్తుంది నాకు.
Just will talk about the product.
Indirectly they are sending the chemical into your body through the milk. ఎప్పుడైనా మిల్క్ స్మెల్ చూడు, ఈ మధ్య దేనికైనా సరే ఒక కెమికల్ స్మెల్ వస్తుంది. సో అది నువ్వు ఇండైరెక్ట్గా నీ బాడీలోకి పంపిస్తున్నావు, నీకు ఆటోమేటిక్గా నీ హెల్త్ పాడైపోతుంది. ఇప్పుడు కాకపోయినా కానీ అట్లీస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అయినా సరే because of that only. ఎప్పుడైతే మీరు అది మానేస్తారో మన బాడీ యాక్ట్ చేయడం కూడా డిఫరెంట్గా ఉంటుంది. అదొకటి మనకి మనమే అబ్జర్వ్ చేసుకోవాలి. అదేమి పెద్ద పెద్ద డాక్టర్స్, న్యూట్రిషన్, డైటీషియన్ వీళ్ళు ఏం చెప్పాల్సిన అవసరం లేదంటాను నేనైతే. అదొకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ సోయ్ చాప్స్ ఇట్లాంటివన్నీ వస్తున్నాయి కదా, ఈ ఎప్పుడైతే ఈ బిజినెస్ ఇట్లా వచ్చేసిందో అది ఎవరికంటే సోయ్ చాప్స్ ఇట్లాంటివి ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటారు కదా, నువ్వు వద్దు అనుకొని నాన్ వెజ్ నుంచి ఇట్లా మారే వాళ్ళకి ఇవి చేస్తున్నారనమాట. నేనైతే వద్దనే అంటాను నేను, ఎందుకంటే any preservative food is not that much of good. కానీ కొంత ప్రిజర్వేటివ్ మాత్రం ఏదైతే షెల్ఫ్ స్టోరేజ్ ఉందో అవి కూడా చాలామందికి తెలీదు. షెల్ఫ్ స్టోరేజ్ ఎలా ఉంటుంది, దానిలో ప్రిజర్వేటివ్ ఉంటేనే ఉంటుంది, చాలామందికి తెలియదు.
అలా చేసిన ఫుడ్ కంటే మనం ఫ్రెష్గా ఇంట్లో చేసుకునే ఫుడ్ బెటర్.
దాంట్లో ప్రోటీన్ లేకపోయినా పర్లేదు, బెటర్ అంటారు ఇంట్లో చేసుకునే ఫుడ్.
ప్రోటీన్ మనకు కావాల్సింది జస్ట్ పర్ డే ఒక వ్యక్తికి కావాల్సింది maybe ఎంత?
Forty to sixty. ఫార్టీ అంటే depends on their weight.
Depends on their weight కదా. సో అది చూసి అది మనకి రెడ్ లెంటిల్ నుంచి, నార్మల్ లెంటిల్ నుంచి, గ్రీన్ లెంటిల్ నుంచి, లెగ్మేజ్ నుంచి, ఈ తోఫు నుంచి, అంటే I mean తోబు, తోఫు are ఇట్లాంటి వాటి నుంచి అన్నిటి నుంచి వస్తుంది.
వన్ కేజీకి జీరో పాయింట్ ఎయిట్.
నువ్వు స్టోరేజ్ నెలలు నెలలు పెట్టిన దీంట్లో మీట్లో నుంచే, ఎగ్లో నుంచే వస్తుందంటే I don't believe now. అయితే ఇప్పుడు ఆ కోళ్ళ ఫారంలో కూడా మొత్తం టెంపరేచర్ మార్చేసి నీకు ట్వంటీ డేస్లోనే వచ్చేస్తుంది హెన్. దాన్నే ఈ చికెన్ సెంటర్లో పెట్టేది. ట్వంటీ డేస్లో ఎన్ని ఇవి కెమికల్స్ ఇచ్చేస్తే అది ఇంత పెద్దగా అయిపోతుంది. వీళ్ళే క్రియేట్ చేస్తున్నారు, వీళ్ళే జబ్బులు తెచ్చుకుంటున్నారు. సిస్టమ్ చూడు, ఇట్లా కెమికల్ ఇచ్చి ఒక కోడిని తింటాం మనం, మనకి జబ్బులు వస్తే మనం వెళ్ళి ల్యాబ్ దగ్గరికి వెళ్తాము, మనకి ఏవో ఉన్నాయని చెప్తారు, డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మళ్ళీ ఫార్మసీ దగ్గరికి వెళ్తాం, మెడిసిన్స్ వేసుకుంటాం, ఈ చక్రంలా తిరుగుతూ ఉంటుంది అనమాట. సో మనం బెస్ట్ కదా vegetables and fruits, nuts, seeds మనకి దొరికినవి తింటే. ఇది ఇప్పుడైతే వెస్ట్రన్ కంట్రీస్లో మనకంటే కూడా ఇండియా మనం వెజిటేరియన్ ఇది అంటాం కానీ Israel is the heaven for vegan food.
ఓ
నేను యూఎస్లో చూసాను ఎంత మంది ఉన్నారు అంటే, అఫ్ కోర్స్ అన్ని కంట్రీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి హ్యూజ్ లెవెల్లో ఉంటుంది. న్యూయార్క్లోనే almost more than twenty plus దాకా ఉన్నాయి ఇప్పుడు వీగన్ ఇవి. అండ్ న్యూయార్క్ మేయర్ కూడా వీగనే అనుకుంటా. సో అట్లా ఇక్కడ కూడా ఇప్పుడు అమలా గారు చాలామందికి తెలుసు, ఆవిడ వీగనే, ఆవిడ బ్లూ క్రాస్ అని ఏదో ఆవిడ చేస్తూ ఇవి చేస్తూ ఉంటుంది. సో ఇందులో ఉండే ఈ నేను నాకు చూసి నేనేం హ్యూజ్గా నేనేం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వనులే, కానీ మనకి క్యాటరర్స్ క్యూస్ సెంటర్ ఉంది. సో అట్లా మనం అలా చేసుకుంటూ ఫుడ్ని కంట్రోల్ చేసుకుంటూ అట్లా వెళ్తే నాకు కనిపించిన నా ఎక్స్పీరియన్స్లో నాకు కనిపించిన డిఫరెన్సెస్ అవన్నమాట. So I prefer to go slow life, not to harm any animal. అది బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. కానీ అందుకే మనం ఇప్పుడు ఈవెంట్స్లోకి వచ్చింది. ఇప్పుడు ఆ ఈవెంట్లో వచ్చిన అమౌంట్ ఇప్పుడు ఈ ఫుడ్ దీనికి మనకి హెల్ప్ అవుతుంది, అది సర్కిల్ అవుతుంది. సో దాన్ని ఎక్కడ మనం ఎలా ప్లేస్ చేయాలి అన్నది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఒకటే ఒక చిన్న కెఫే ఒకటి పెట్టుకొని ఓన్లీ కెఫేలో ఇట్లా చేసేదానికంటే ఇక్కడ ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, నేనేం కొత్తగా వచ్చి స్టార్ట్ చేయలేదు. బట్ కొంతమంది పెట్టేశారు, క్లోజ్ చేసేసారు. ఏంటంటే వాళ్ళు స్ట్రిక్ట్గా యాక్టివిజంని అందులో ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళు ఫెయిల్ అయ్యారు అన్నది నా ఒపీనియన్ అనమాట. So I'm not going to involve my personal activism into my business.
అందుకని దాన్ని బిజినెస్ని బిజినెస్ లాగానే ఉంచాను కాబట్టి I'm successful అని నా ఫీలింగ్, నా ఒపీనియన్.
ఓకే.
యా
అంటే మన పర్సనల్‌వి ఎలా ఉన్నా గాని మన మన థాట్స్‌ని వాళ్ళలో ఇంజెక్ట్ చేయకూడదు. కస్టమర్‌ని అలా యాక్సెప్ట్ చేయాలి.
చే yeah Yeah and కస్టమర్ని మనం మన దాకా ఎలా తీసుకొని రావాలన్న దాన్నే ఆ స్ట్రాటజీ మనం ఫాలో అవ్వాలి.
So, it it is one of the thing. హ్మ్.
నేను ఫాలో అయింది అదే. ఇప్పుడు నేను ఫ్యాషన్ షో పెట్టాను. ఫ్యాషన్ షో చూడడానికి నాకు ఒక హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు.
హ్మ్.
హండ్రెడ్ మెంబర్స్కి టికెట్ పెట్టాను. ఆ హండ్రెడ్ మెంబర్స్ ఫ్యాషన్ షో చూడడానికి వచ్చిన వాళ్ళు వీగన్ ఫుడ్డే తిన్నారు.
హ్మ్.
సో వాళ్ళు ఏమనలా, ఓకే ఇది బాగుంది, టేస్ట్ బాగుంది, ఇది ఏంటి అని అడుగుతారు అంతే. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఐస్ క్రీమ్ తింటారు.
హ్మ్.
ఐస్ క్రీమ్ కూడా ఉంది మన దగ్గర. ఆ ఐస్ క్రీమ్ కూడా vegan food, మనం మిల్క్ లేకుండానే ఐస్ క్రీమ్ చేసాం. అరే ఎలా చేశారు ఏంటి అని అది అట్లా స్ప్రెడ్ అయ్యింది.
అంటే vegan food కాస్ట్‌లీ అవ్వదా Simi?
ఆ, ఎందుకు ఉంది, నేను కాస్ట్లీ అనే అంటాను, కొంచెం Expensive.
Comparatively normal food? Okay.
ఎందుకంటే ఆ, మన yoghurt, cashew yoghurt curd seven hundred rupees kilo.
హ్మ్.
నలభై ఐదు రూపాయలు పెడితే కర్డ్ వచ్చేస్తుంది కదా.
అవును.
ఎవరు తింటారు? కాన్షియస్గా ఉండేవాడు కొనుక్కుంటాడు మన దగ్గర.
హ్మ్.
సో మనకు అట్లా ఒక రెండు వందల మంది హైదరాబాద్ సిటీ మొత్తంలో క్యాష్యూ కర్డ్ కొనేవాళ్ళు మన కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళే మన కస్టమర్స్. నీ చాయిస్ అది, నేను నీకు చెప్తున్నా ఇందులో మంచి హెల్త్ ఉంది అని.
హ్మ్.
రేణు నువ్వు ఫార్టీ ఫైవ్ రూపీస్కి వెళ్ళి
ఇన్‌స్టెడ్ ఆఫ్ సప్లిమెంట్స్‌కి పెట్టే బదులు డైరెక్ట్ ఫుడ్‌కి.
అది ఈ సైకిల్ అంతా ఆగిపోతుంది కదా.
హ్మ్.
నువ్వు కెమికల్స్తో ఉన్న ఫుడ్ తినడం ఏంటి, నీకు హెల్త్ బాగోకపోవడం ఏంటి, డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళడం ఏంటి, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఏంటి, మెడికేషన్లోకి వెళ్ళడం ఏంటి, మెంటల్గా కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు.
హ్మ్.
ఇవి ఈ సైకిల్ అంతా ఆగిపోయి నువ్వు ఒక పీస్ ఆఫ్ మైండ్ లైఫ్ స్టైల్లోకి వచ్చేస్తావు దీనివల్ల ఒక ఏడు వందల రూపాయలతో.
హ్మ్.
లేదు అంటే ఓకే అక్కడికి నుంచి ఓ యాభై వేలు కూడా అవుతాయి కదా, హాస్పిటల్కి వెళ్తే ఎంత వెళ్తుందో తెలుస్తుంది మనకి. I prefer in this way.
Health is wealth అంటారు. మేబీ దానికోసం.
ఇప్పుడైతే health is wealth and network is wealth అంటాను నేను.
హ్మ్.
మనకు బిజినెస్ వస్తుందంటే కూడా మన ఫ్రెండ్స్ ఫ్రెండ్సే కదా. ఇప్పుడు అందరూ నేను నచ్చే నా దగ్గరకు వస్తుంది అండ్ నేను పెట్టే ఫుడ్ నచ్చి మనం మాట్లాడే పద్ధతి నచ్చి వస్తారు వాళ్ళు.
హ్మ్.
నేను కూర్చోబెట్టి వాళ్ళని ఊరినే పోక్ చేయను అనమాట. నువ్వు తిన్నావా ఈరోజు చికెన్ తిన్నావా నువ్వు, దానివల్ల కోడికి ఎంత నొప్పి వచ్చిందో చూసావా నువ్వు అని చెప్పి నేను నిన్ను ఎప్పుడు చేయను.
<laughs>
సో అందుకనే మన దగ్గరికి అన్ని రిలీజియన్స్ వాళ్ళు, ఇంక్లూడింగ్ మనకి ఎల్జీబీటీ క్యూ.
కానీ సిమి స్టార్ట్ అయినప్పుడు నువ్వు సింగిల్‌గానే స్టార్ట్ అయ్యావు. నీకంత నెట్‌వర్క్ లేదు కదా!
అప్పుడు మనం ట్వంటీ వన్లో కొత్తగా వచ్చాం కదా. సో అప్పుడు నేను పెట్టిన స్ట్రాటజీ ఏంటంటే ఈవెంట్సే అనమాట మనం టార్గెట్.
హ్మ్. అదే చాలా మంది కూడా నెట్‌వర్క్ బిల్డ్ చేసుకోవటంలో ఫెయిల్ అవుతారు. Even with me.
Yeah yeah so దీనికి ఏం చెప్తానంటే ఇప్పుడు కొన్ని బిజినెస్ గ్రూప్స్ ఉంటాయి కదా, ఎప్పుడు కూడా బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్ పీపుల్తో ఉండడమే బెటర్.
అది ఎక్కడ కనెక్ట్ అవ్వాలి? ప్లాట్‌ఫార్మ్ కానీ లైక్
ప్లాట్ఫామ్స్ ఏంటి ఇప్పుడు ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఆహ్, అవన్నీ ఆంటర్‌ప్రెన్యూర్ ఇవే కదా! టీ హబ్ కానీ, లేకపోతే వి హబ్ కానీ ఇట్లాంటివన్నీ.
హ్మ్.
అండ్ then WhatsApp groups కూడా ఉన్నాయి. ఎవరికి వాళ్ళు బయటకు వచ్చేసి వాళ్ళ వింగ్ ఒకటి పెట్టారు కొత్తగా.
హ్మ్.
ఆహ్, నేను ఇప్పుడు నాకు తెలిసి మన వాట్సాప్‌లో ఒక్కొక్క దాంట్లో రెండు వందల మంది దాకా ఉంటారు. ఆ రెండు వందల మందిలో కూడా ఈ వీగన్ బిజినెస్ చేస్తున్న దాన్ని నేను ఒక్కదాన్ని ఆ గ్రూప్స్‌తో ఉన్నా నేను.
హ్మ్.
అంటే I can see clearly ఎవరు లేరు.
హ్మ్.
అలా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్‌తో ఇప్పుడు నేను మాక్సిమం మనకి vegan food అంటే అందరికీ తెలుసు మనమే చేస్తాము అనేసి.
హ్మ్.
అట్లా ఎవరైతే అట్లా బిజినెస్ గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళతో మూవ్ అవ్వడం బెటర్. విమెన్ కౌన్సిల్ అని, ఎంఎస్ఎంఈ వాళ్ళతో కొన్ని ఉంటాయి.
హ్మ్.
అట్లా గవర్నమెంట్వి చాలా ఉన్నాయన్నమాట. Not only government, బయటకు వచ్చి లేడీస్ ఇట్లాంటివన్నీ. Instead of going for the kitty parties లేకపోతే అట్లాంటివి మన నాలెడ్జ్ పెంచి మన మనం ఎలా బిజినెస్ చేస్తాం, అదేలే పర్సనల్ చాయిస్ ఇంకా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.